తాజా అంశాన్ని చూస్తున్నాం. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై యాజమాన్యం హైకోర్టును ఆశ్రయించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అడిగి తెలుసుకుందాం. శ్రీకాంత్, చెప్పండి, దీనికి సంబంధించి తాజా సమాచారం ఏంటి?
హైడ్రా అధికారులు ఎన్ కన్వెన్షన్ ఉదయం నుంచే కూల్చివేతలు చేపట్టడంతో ఎన్ కన్వెన్షన్ యాజమాన్యం హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై జస్టిస్ టి వినోద్ కుమార్ విచారణ చేపట్టారు. అయితే ఈ విచారణ సందర్భంగా ఎన్ కన్వెన్షన్ తరఫున న్యాయవాది సీనియర్ న్యాయవాది పి శ్రీ రఘురాం వాదనలు వినిపించారు. ఈ వాదన సందర్భంగా పలు అంశాలను కూడా వెలుగులోకి తీసుకొచ్చారు. అయితే ఎన్ కన్వెన్షన్ పూర్తిగా పట్టా భూమిలోనే నిర్మాణాలు చేపట్టిందని చెప్పి, చెరువుకు సంబంధించిన ఒక కొంత భూమి కూడా ఆక్రమణ చేయలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా వాదనలు వినిపించారు. అంతేకాకుండా గతంలో ఎన్ కన్వెన్షన్ సంబంధించి ఆక్రమణలకు పాల్పడిందంటూ గతంలో నోటీసులు ఇస్తే ఆ నోటీసులకు సంబంధించి హైకోర్టును ఆశ్రయించామని చెప్పి, హైకోర్టుకు సంబంధించి ఆ నోటీసుల ఆ నోటీసుల పట్ల అప్పటికే స్టే కూడా ఉందని చెప్పి, అయినా ఈ స్టేను లెక్క చేయకుండా కూడా కూల్చివేతలు చేపట్టారని చెప్పి కూడా ఎన్ కన్వెన్షన్ తరఫున న్యాయవాది పి శ్రీరఘురాం వాదనలు వినిపించారు. అంతేకాకుండా కనీసం నోటీస్ నోటీసులు జారీ చేయాలనేది కూడా ప్రాథమికంగా ఉన్న సిద్ధ నిబంధన. అక్కడ కానీ ఎటువంటి నోటీసులు కూడా జారీ చేయలేదు. నోటీసులు జారీ చేయకుండా ఒక్కసారిగా భారీ యంత్రాలను తీసుకొచ్చి ఎన్ కన్వెన్షన్ మొత్తం కూడా కూల్చివేశారని చెప్పి కూడా ఈ సందర్భంగా వాదన వినిపించారు. దీనివల్ల నిబంధనల ప్రకారం వ్యవహరించకుండా, నిబంధనల ప్రకారం ముందుకెళ్లకుండా మొత్తం మొత్తం విరుద్ధంగా వ్యవహరించారని చెప్పి కూడా ఈ సందర్భంగా న్యాయవాది వాదించారు. అయితే దీని పరిగణలోకి తీసుకున్న హైకోర్టు ప్రస్తుతానికైతే ఎన్ కన్వెన్షన్ కూల్చివేయడంతో కూడా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఆ ఉత్తర్వులు తీసుకున్న తర్వాత ప్రస్తుతానికైతే ఎన్ కన్వెన్షన్ సంబంధించిన కూల్చివేతలు హైకోర్టు ఆర్డర్తో అయిపోనున్నాయి. ప్రశాంత్.
ధన్యవాదాలు శ్రీకాంత్.